కృత్రిమ మేధ, డ్రోన్ సాంకేతికతను వినియోగించుకుని నగరవాసులకు మెరుగైన సేవలందించేందుకు ప్రణాళికలు రూపొందిస్తున్నట్లు గుంటూరు నగరపాలక సంస్థ కమిషనర్ పులి శ్రీనివాసులు తెలిపారు. త్వరలో ప్రత్యేక కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేసి సాంకేతికతలో అనుభవం ఉన్నవారిని అందులో నియమిస్తామన్నారు. పౌర సేవలను మెరుగుపరచడమే కాకుండా లక్ష్యంగా కమాండ్ కంట్రోల్ రూమ్ ఉండబోతోందంటున్న కమిషనర్ పులి శ్రీనివాసులతో మా ప్రతినిధి ఎస్పీ చంద్రశేఖర్ ముఖాముఖి.
గుంటూరు నగరంలో ప్రజా సమస్యల పరిష్కారం, అలాగే మౌలిక వసతుల కల్పన, ప్రజల నుంచి వచ్చేటువంటి ఫిర్యాదులకు సత్వరం స్పందించే దిశగా నగరపాలక సంస్థ కమిషనర్ పులి శ్రీనివాసులు ప్రత్యేక కార్యాచరణతో ముందుకు వెళ్తున్నారు. దీనికి సంబంధించి ప్రత్యేకంగా కంట్రోల్ రూమ్ కూడా ఏర్పాటు చేయాలని చెప్పేసి ఆయన సిద్ధమయ్యారు. మరి ఈ కంట్రోల్ రూమ్ ఎలా పనిచేయబోతోంది, ప్రజా సమస్యలు ఎలా పరిష్కరించబోతున్నారో ఆయన మాటలు తీసుకుందాం. సరే, ఏంటి ప్రధానంగా ఈ కంట్రోల్ రూమ్ ప్రధాన ఉద్దేశం ఏంటి, ఎలా పనిచేయబోతుంది?
కొన్ని అడ్వాన్స్డ్ మున్సిపల్ కార్పొరేషన్స్ అంటే టెక్నాలజీ పరంగా కానీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ పరంగా కానీ కొన్ని మున్సిపల్ కార్పొరేషన్స్ విజిట్ చేయడం జరిగింది. దానిలో భువనేశ్వర్, తర్వాత హైదరాబాద్, రీసెంట్గా జైపూర్. వీటి అన్నిటిలో గమనించింది ఏంటంటే ఇప్పుడు ఉన్నటువంటి హ్యూమన్ రిసోర్సెస్ని ప్రాపర్గా యూటిలైజ్ చేసుకుంటూ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనేది డెవలప్ చేసుకునే క్రమంలో మనం ఇప్పుడున్నటువంటి లేటెస్ట్ టెక్నాలజీ ఉపయోగించుకుంటే తద్వారా క్వాలిటేటివ్ సర్వీసెస్ ఇవ్వచ్చు అనేది నాకు అర్థమైంది. దీనిలో భాగంగా మనము గుంటూరు మున్సిపల్ కార్పొరేషన్లో ఒక కమాండ్ అండ్ కంట్రోల్ రూమ్ ఒకటి ఎస్టాబ్లిష్ చేయాలనేది ప్లాన్ చేసుకున్నాం. దానికి టూ ప్లేసెస్ ఇనిషియల్గా అనుకున్నాము. ఆ టూ ప్లేసెస్లో ఒక ప్లేస్ ఫైనల్ చేసుకొని మేబీ ఈ మంత్ ఎండింగ్కి ఎస్టాబ్లిష్ అయ్యే విధంగా యాక్షన్ ప్లాన్ను తయారు చేస్తున్నాం. వేరియస్ సోర్సెస్లో కొన్ని వస్తున్నాయి, సజెషన్స్ కావచ్చు, లేకపోతే గ్రీవెన్సెస్ కావచ్చు, ఇవన్నీ ఇవన్నీ కూడా సెంట్రలైజ్డ్ చేసినప్పుడు కొన్ని యాప్స్ క్రియేట్ చేసుకొని ఆ వచ్చినటువంటి ఇష్యూస్ అన్నీ కూడా కన్సర్న్డ్ ఆఫీసర్కి అంటే ఆన్లైన్లోనే అవి ఇమ్మీడియట్గా తనకి వెళ్ళటం, తను కింద ఫీల్డ్ స్టాఫ్ని కోఆర్డినేట్ చేసుకొని ఆ issue with in twenty four అవర్స్లో రిజాల్వ్ అయ్యేటట్లు అది ప్లాన్ చేసుకోవడానికి కమాండ్ కంట్రోల్ రూమ్ ఎక్కువగా ఉపయోగపడుతుంది. ఇదనే కాకుండా for example traffic issues, signalling, తర్వాత సీసీటీవీలో మానిటరింగ్, తర్వాత drinking water, sanitation, street lights, ఇవన్నీ కూడా కమాండ్ అండ్ కంట్రోల్ రూమ్ ద్వారానే మానిటర్ చేస్తాం. తద్వారా క్వాలిటేటివ్ సర్వీసెస్ సాధ్యమవుతుంది.
ఈ కంట్రోల్ రూమ్లో ఎలాంటి సిబ్బంది ఉంటారు, వాళ్ళకు ఎలాంటి తర్ఫీదు మనం ఇవ్వబోతున్నాం?
ఈ కంట్రోల్ రూమ్లో మన దగ్గర ఉన్నటువంటి ఇప్పుడున్న ప్రజెంట్ స్టాఫ్ని ఎవరిని ఉపయోగించుకోము. టెక్నికల్గా ఎవరైతే ఫిట్ ఉంటారో ఆ IT operate చేయగలిగే, సాఫ్ట్వేర్ ఆపరేట్ చేయగలిగేటటువంటి వాళ్ళు, తర్వాత వీళ్ళని మాత్రమే మనం రిక్రూట్ చేసుకుంటాము. స్పెషల్గా చేసుకొని వాళ్ళకి ప్రాపర్ ట్రైనింగ్స్ ఇచ్చి అవసరమైతే ఎక్కడైతే well established command control rooms ఉన్నాయో అక్కడ పంపించి వాళ్ళకి అక్కడ కూడా ట్రైనింగ్ ఇప్పించేసి వాళ్ళని మనం అపాయింట్ చేసుకోవడం జరుగుతుంది. ఉదాహరణకి స్ట్రీట్ లైట్స్ ఉన్నాయి. స్ట్రీట్ లైట్స్ ఎలగట్లేదని అనుకుంటే మళ్ళీ ఆ కన్సర్న్డ్ ఫీల్డ్ స్టాఫ్ వెళ్ళి అది వాచ్ చేస్తేనే తెలుస్తుంది. లేదంటే అక్కడ పబ్లిక్ ఎవరో ఒకరు కంప్లైంట్ చేయాలి. అలా కాకుండా ఆటోమేటిక్గా స్ట్రీట్ లైట్స్ ఎప్పుడైతే రిపేర్ వస్తుందో లేకపోతే ఎలగట్లేదో మనకి కమాండ్ కంట్రోల్ తెలుసుకుంటే తద్వారా ఆ ఫీల్డ్ స్టాఫ్ని అలర్ట్ చేస్తాము. వాళ్ళు వెళ్ళి విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లో అది రెక్టిఫై అయ్యే విధంగా ఇట్లా అట్లా డ్రింకింగ్ వాటర్ రిలేటెడ్ ఇష్యూస్ అన్నీ కూడా కమాండ్ కంట్రోల్ రూమ్ ద్వారా ఐటీని ఉపయోగించుకొని వీలైనంతగా క్వాలిటీ సర్వీస్ ఇచ్చేదానికి ప్లాన్ చేస్తున్నాం.
ముఖ్యమంత్రి గారు ఈ మధ్యకాలంలో ఏఐతో పాటుగా ఎక్కువ డ్రోన్ టెక్నాలజీకి సంబంధించి కూడా ఎక్కువగా చెప్తున్నారు, పౌర సేవలను దగ్గరికి తీసుకొని. సో దానికి కూడా ఏమైనా మార్గం ఉందా? దాన్ని కూడా అనుసంధానించి ఈ కంట్రోల్ రూమ్స్ చేసే అవకాశాలు ఎంతవరకు ఉన్నాయి? అంటే ట్రాఫిక్ కావచ్చు, మీరు చెప్తున్న శానిటేషన్ ఇష్యూస్ ఇవన్నీ కూడా దాంతో కొంత చేసే అవకాశాలు ఉన్నాయి కదా.
డ్రోన్ టెక్నాలజీ కూడా మనము ఉపయోగించుకోబోతున్నాం. We are planning to purchase two drones ఇనిషియల్గా. ఈ డ్రోన్స్ ద్వారా వచ్చేటటువంటి ఆ పిక్చర్స్ కానీ వీడియోస్ కానీ ఇవన్నీ కూడా మన కమాండ్ కంట్రోల్ రూమ్కి మనం లింక్ చేసుకొని దాని నుంచి ఫర్ ఎగ్జాంపుల్ ఒక చోట శానిటేషన్ ఇష్యూ ఉంది, ఈ డ్రోన్ ఆపరేటర్స్ అక్కడికి వెళ్తారు. అక్కడికి వెళ్ళిన తర్వాత అదంతా కూడా మనకి కమాండ్ కంట్రోల్ రూమ్లో స్క్రీన్ ద్వారా చూసినప్పుడు ఆ కన్సర్న్ వాళ్ళకి ఆ పిక్చర్స్ పిక్చర్స్ కూడా పంపించేసి తద్వారా అది రెక్టిఫై చేయటం జరుగుతుంది. ఇప్పుడు నేనున్నాను, నేను ప్రతిరోజు five thirty to eight thirty nine వరకు ఫీల్డ్ విజిట్ చేస్తున్నాను. చేసే క్రమంలో మనం ఒక సర్టన్ ఏరియా వరకే కవర్ చేయగలం ప్రతిరోజు. అదే డ్రోన్స్ ఉంటే ఇద్దరు ముగ్గురు ఆపరేటర్లు పంపిస్తాము, వాళ్ళు రోమింగ్ చేస్తారు. ఒక ఒక టెన్ అవర్స్, ఒక ఎయిట్ అవర్స్, నైన్ అవర్స్ చేసి ఎక్కడెక్కడ ఇష్యూస్ ఉన్నాయి ఇవన్నీ కూడా లొకేట్ చేసుకుని ఐడెంటిఫై చేసుకుని కమాండ్ కంట్రోల్ రూమ్కి ఆ ఫీడ్ ఇవ్వగలిగితే తద్వారా మిగతా ఫీల్డ్ స్టాఫ్ని అలర్ట్ చేసి అవన్నీ కూడా మనం అనుకుంటున్న ట్వంటీ ఫోర్ అవర్స్ లోపు రెక్టిఫై చేయడానికి ఎక్కువ స్కోప్ ఉంటుంది.
శానిటేషన్, ఆ చెత్త సేకరణ కానీ, తరలింపు కానీ, మళ్ళీ దాని నిర్వహణ కానీ, సో దీనికి సంబంధించి ఏంటి కొత్త మార్పులు ఏమైనా తీసుకురాబోతున్నారా? మనకు జిందాల్ ప్లాంట్ ఉంది, ప్లస్ ఫ్యూయల్ తయారీకి సంబంధించిన కేంద్రం కూడా మూతపడిపోయిన పరిస్థితి, దాని వల్ల వినియోగంలో తెచ్చే అవకాశం ఏమైనా ఉందా ఏంటి?
ఒకటి ఏంటంటే శానిటేషన్ పరంగా ఉన్నటువంటి మ్యాన్ పవర్ని ప్రాపర్ వేలో ఉపయోగించుకునేదానికి మేము ఎయిట్ not two micro ప్యాకెట్స్గా divide చేసుకుంటున్నాం. ఆ యాక్షన్ ప్లాన్ అంతా కంప్లీట్ చేసుకో చేసుకున్నాము. మేబీ సంక్రాంతి తర్వాత అది హండ్రెడ్ పర్సెంట్ ఇంప్లిమెంటేషన్లోకి వస్తుంది. ఒక్కొక్క మైక్రో ప్యాకెట్కి three fifty households allot చేయటం, ఆ త్రీ ఫిఫ్టీ హౌస్ హోల్డ్స్కి టూ వర్కర్స్ పిహెచ్ వర్కర్స్ని అలాట్ చేయటం. ఈ టూ వర్కర్స్ ఏంటి, మార్నింగ్ వస్తారు, ఇంటర్నల్గా ఉన్న ఆ త్రీ ఫిఫ్టీ హౌసెస్ సంబంధించి రోడ్స్ స్వీపింగ్ చేసుకోవటం, తర్వాత పుష్ కార్టు లేదా ఆటో, ఈ రెండింటి ద్వారా అక్కడున్న త్రీ ఫిఫ్టీ హౌస్ హోల్డ్స్ నుంచి సెగ్రిగేటెడ్ వేస్ట్ ఏదైతే ఉందో అది కలెక్ట్ చేసుకోవటం, అక్కడి నుంచి ట్రాక్టర్స్ కానీ లేకపోతే కాంపాక్టర్స్ కానీ అందించటం, ఇవన్నీ కూడా జరుగుతాయి. ఇంతకుముందు ట్వంటీ ఫోర్ శానిటేషన్ డివిజన్స్ ఉన్నాయి, దాన్ని ఇప్పుడు థర్టీ టూకి మనం పెంచుకున్నాము. దానికి తగ్గట్లు మ్యాన్ పవర్ కూడా పెట్టుకొని రీసెంట్గా నేను ఆర్డర్స్ కూడా ఇవ్వటం జరిగింది. వాళ్ళందరూ ఏమేమి చేయాలి భవిష్యత్తులో అనేది కూడా ఒక దిశానిర్దేశం చేయటం జరిగింది. డెఫినెట్గా గుంటూరు నగరంలో శానిటేషన్ రాబోయే రోజుల్లో చాలా పర్ఫెక్ట్గా క్లీన్ గుంటూరు ఉండేదానికి, గ్రీన్ గుంటూరు ఉండేదానికి సాయశక్తుల ప్రయత్నం చేస్తున్నాం. Thank you అండి.
ఇది గుంటూరు నగర అభివృద్ధి ప్రణాళికకు సంబంధించి కమిషనర్ పులి శ్రీనివాసులు చెప్తుంది. కెమెరామెన్ కేశవతో పూర్ణ చంద్రశేఖర్, ETV న్యూస్.